మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారము, శుభాకాంక్షలు. శరన్నవరాత్రి దసరా మహోత్సవ శుభాకాంక్షలు. దుర్గాదేవికి సంబంధించిన ఒక వీడియో ఏదైనా చేయమని ప్రేక్షకులు కోరారు. వారి కోరిక మేరకు మన దేవాలయం ఛానల్ ఇప్పుడు మీకు అందిస్తోంది శ్రీ దుర్గా నవరాత్రి వ్రతము సాధనాపర విశిష్టత. రండి, ఈ అంశం గురించి వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి వీడియోను మీరు విని తరువాత పూజ చేస్తే మీరు పూజలో బాగా నిమగ్నమవుతారు, లీనమవుతారు, అంటే త్రికరణ శుద్ధిగా చేయగలుగుతారు. అంటే ఒక విధంగా ఈ వీడియో మన పూజ చేసే విధానాన్ని పెంపొందిస్తుంది. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా విడిచిపెట్టకుండా చివరి వరకు చూడాలి. అంతేకాదు, దీన్ని మీ బంధుమిత్రులకు చేరవేస్తే వారు కూడా అలాగే చేసి పూర్తి ఫలితాన్ని పొందుతారు. ప్రకృతిలోని చైతన్య శక్తి, ప్రకృతి స్వరూపాలను అన్నింటినీ జీవుడు తన మనస్సులో లయం చేసి ఒకే ఒక చైతన్య పరతత్వ శక్తి యందు నిలిపితే జన్మ సాఫల్యాన్ని పొందుతాడు. తనలో ఉండే ఆ చైతన్య శక్తి సర్వజీవుల యందు ఉంటుందనే సత్యాన్ని గుర్తించి చైతన్యాద్వైత శక్తిని అర్థము చేసుకుంటే దివ్యానుభూతిని పొందుతాడు. సర్వరోగోపశమనం సర్వోపద్రవనాశనం శాంతిదం సర్వారిష్టానాం నవరాత్రవ్రతం శుభం. సర్వరోగములను సర్వ ఉపద్రవములను పోగొట్టి సర్వారిష్టాల్ని పారద్రోలి సుఖశాంతుల్ని కటాక్షించేది నవరాత్రి వ్రతము అని పేర్కొన్నది స్కాంద పురాణం. నవ అంటే 9 అని, క్రొత్త అని సామాన్య అర్థాలు ఉన్నాయి. కానీ నవ అంటే పరమేశ్వరుడని, రాత్రి అంటే పరమేశ్వరి అని నిర్ణయ సింధువు తెలుపుతోంది. కనుక నవరాత్రి వ్రతము అంటే పార్వతీ పరమేశ్వరుల, శివశక్తుల, ప్రకృతి పురుషుల ఆరాధన లేక వ్రతము, పూజ అని అర్థము. సూయతే స్తూయతే ఇతి నవః అంటే నవ అనే శబ్దానికి స్తుతింపబడుచున్నవాడు అని అర్థము. పరమాత్మ నవస్వరూపుడు, శబ్దరూపమైన వేదము, ప్రకృష్టమైన నవ్య స్వరూపము, అదే ప్రణవస్వరూపము. నవో నవో భవతి జాయమానః పరమాత్మ నిత్య నూతనుడు, అందరి చేత స్తోత్రింపబడుచున్నవాడు. శివశక్తులకు భేదము లేదు. అందుకే జగన్మాతకు శివ అనే నామం కూడా ఉంది. జగజ్జనని రాత్రి రూపిణి, పరమేశ్వరుడు పగలు. జగన్మాత ఆరాధనే రాత్రి వ్రతము. రాత్రిదేవియే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనే రూపనామాలతో పూజింపబడుతోంది. అందుకే మాతకు కాళరాత్రి అని పేరు. నవ అహోరాత్ర దీక్షగా రాత్రి పగలు 9 రోజులు చేస్తారు. రాత్రి శబ్దస్య తిథి వాచకత్వాత్ అనే దాన్ని బట్టి రాత్రి అనగా తిథి అని అర్థము తీసుకొని 9 తిథులు అనగా పాడ్యమి మొదలు నవమి వరకు శ్రీదేవికి పూజ చేస్తారు. పాడ్యమి అంటే బుద్ధి అని చెప్పబడింది. మనుష్యుల బుద్ధియే శారదాదేవి. పాడ్యము నుండి శారదాదేవిని ఆరాధిస్తే మంచి బుద్ధిని ప్రసాదిస్తుంది, సర్వ శుభములను చేకూరుస్తుంది. మనలో ఉన్న ఉత్సాహాన్ని పైకి వ్యక్తీకరించటమే ఉత్సవం. ఇది పెద్ద ఉత్సవం, మహోత్సవం. ఇది దేవి శరన్నవరాత్రి పూజా మహోత్సవాల అంతరార్థం. పసుపు, కుంకుమ, పూలు, పరిమళ సుగంధ ద్రవ్యాలు మొదలైన మంగళకరమైన వస్తువుల యందు, ఆవునేతి యందు ప్రజ్వలిస్తూ ప్రకాశించే జ్యోతి స్వరూపములోను, గోమాతయందు, ముత్తైదువులయందు, త్యాగబుద్ధి కలవారియందు భాసిల్లుతుంది మంగళగౌరీదేవి. సర్వకార్య దిగ్విజయానికి మంగళగౌరీ పూజ చెప్పబడింది. అందుకే వివాహంలో నూతన వధువు చేత గౌరీ పూజ చేయిస్తారు. త్రిపురాసుర సంహారానికి బయలుదేరే ముందు గౌరీదేవిని అర్చించి విజయాన్ని పొందాడు పరమశివుడు. గౌరీ కళ్యాణ వైభోగమే, గౌరీ కళ్యాణ వైభోగమే అంటూ అనాదిగా పెద్ద ముత్తైదువలు శుభములు పలుకుతూ కళ్యాణ సమయంలో గానం చేయటం మన సాంప్రదాయం. హిమాలయ పర్వత శ్రేణిలో తెల్లని కాంతితో ఆవిర్భవించిన చల్లని తల్లి గౌరీదేవి. గౌరీగిరి రాజకుమారి, గానవన మయూరి, గంభీర కౌమారి అంటూ గౌరీ రాగంలో ముత్తుస్వామి దీక్షితులు గానం చేసిన కీర్తన నవరాత్రి పూజలో మొదటి రోజు అర్చనకు స్ఫూర్తినిస్తుంది. చలించని మనస్సు, భ్రమించని దృష్టి వలన ఏకాగ్రత సాధ్యమవుతుంది. నిష్కామ బుద్ధితో తోటివారికి తోడ్పడుతూ సమస్త జీవుల పట్ల దయ, ప్రేమ, కరుణలను చూపిస్తూ విద్యుక్త ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తిస్తూ విశ్వ కళ్యాణాన్ని కాంక్షిస్తే ఏకాగ్రత సాధ్యమవుతుంది. అదే ధ్యానం. ధ్యాన యోగాన్ని ప్రసాదించేది జగన్మాత శరన్నవరాత్రి పూజ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా, నమస్తస్యై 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 నమో నమః. ఆర్తితో అమ్మా అని పిలిస్తే నేనున్నాను అంటూ ఆప్యాయంగా అక్కున చేర్చుకునే ఆ తల్లికి ఏమిచ్చి రుణము తీర్చుకోగలము? త్రికరణ శుద్ధిగా మనలను మనము అర్పించుకోవడము తప్ప. ఆ జగన్మాతకు సేవ చేసే భాగ్యము నవరాత్రుల రూపంలో లభించటం మన జన్మకు లభించినటువంటి అద్భుతమైన వరము. ఎవరి యందు ప్రతిబింబించిన ఆత్మతత్వము సర్వేశ్వరుడు అనే శుభనామాన్ని పొందినదో, ఎవరు తనే జగదాకారంగా పరిణామం చెందినదో, ఎవరు నామరూపాలకు ఆశ్రయమో, ఎవరు మూడు గుణాలు కల మూల ప్రకృతియో, ఎవరు స్వయంగా అనంత రూపాలైన శక్తియో, ఎవరు నిత్యము మళ్ళీ మళ్ళీ ఆవృత్తమయ్యే 9 రూపాలు కలదియో, అట్టి అట్టి నవరూపాలుగా ఉన్న దుర్గాదేవి జయించుగాక, జయించుగాక. నవరాత్రులలో ఆరాధింపదగినది, నవచక్రాలలో నివసించేది, శక్తి రూపిణి అయిన నవదుర్గను ఆశ్రయిస్తున్నాను. భక్త మహాశయులారా, మీకోసం ప్రత్యేకంగా మన దేవాలయం ఛానల్ సమర్పించినటువంటి ఈ ప్రత్యేక వీడియో శ్రీ దుర్గా నవరాత్రి వ్రతము సాధనాపర విశిష్టత విన్నారు కదా. ఇందులో చెప్పబడిన విషయాలను మననం చేసుకుంటూ ఆ అర్థాలను మళ్ళీ ఇంకొకసారి చదువుకుంటూ పూజ చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. మీరు నిమగ్నమవుతారు, లీనమైపోతారు, అమ్మకు మీరు మిమ్మల్ని సమర్పించుకుంటారు. ఆ విధంగా చేసేది అసలైన పూజ. ఆ విధంగా మీరందరూ చేసి అమ్మ యొక్క కృపా కటాక్షాలను పొందుతారని విశ్వసిస్తూ ఈ వీడియోను మీ బంధుమిత్రులకు చేరవేసి వారికి కూడా ఈ ఫలాలను అందించవలసిందిగా కోరుతూ మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ దసరా శుభాకాంక్షలతో స్వస్తి.